Hi friends, welcome to A P Properties. Friends, మన గొల్లపూడిలో లోయెస్ట్ ప్రైస్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ ఒకటి సేల్స్కి వచ్చిందండి. చూడండి, ఇదేనండి. దీని ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గంగానమ్మ గుడి రోడ్లో వస్తుందండి. ఫ్రెండ్స్, మనకి ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. సీలింగ్స్ అవి కూడా మనకి ఫాల్ సీలింగ్ చేయించారు. దీని ఎస్ఎఫ్టీ వచ్చి అయితే చాలా చిన్న ఎస్ఎఫ్టీ అనండి, సిక్స్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ, ఆరు యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. ఫ్రెండ్స్, దానిలోనే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చేశారు. దీనికి యూడిఎస్ వచ్చేసి మనకి ఇరవై ఐదు గజాల ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఓన్లీ బైక్ పార్కింగ్ అండి, కార్ పార్కింగ్ అయితే లేదు. దయచేసి కార్లు పార్కింగ్ కావాల్సిన వాళ్ళు దీన్ని చూడటానికి రావద్దు. దీనికి ఓన్లీ బైక్ పార్కింగే ఉంది. ఈ ఫ్లాట్ ముందు రోడ్డు కూడా మనకి వచ్చేసి టెన్ ఫీట్ రోడ్డే, చిన్న రోడ్డేనండి. ఒక చిన్న ఫ్యామిలీకి అయితే లో బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి సరిపోతుంది ఇది. ఇది దీని ప్రైస్ వచ్చేసి పదిహేను లక్షల యాభై వేలు చెప్తున్నారండి. అది ఫైనల్ రేటు. మనకు ఒక యాభై వేలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే చాలు, మిగతా పదిహేను లక్షలు లోన్ చేపిస్తాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. దీనికి ఈ ఫ్లాట్ మొత్తానికి ఒకటే బాత్రూమ్ ఉందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, లిఫ్ట్ లేదు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. టోటల్ సిక్స్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ, చాలా లోయెస్ట్ ప్రైస్లో అయితే వస్తుంది. ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోతుందండి. లో బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ ఫ్లాట్ చూడటానికి రండి. ఇది సందండి, బట్టలు ఆరేసుకోవడానికి వాష్ ఏరియా. ఫ్రెండ్స్, ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం. అలాగే ఇంతవరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇది మొత్తం పదిహేను లక్షల యాభై వేలు ఫైనల్ రేట్ అండి, బార్గెనింగ్ లేదు. యాభై వేలు డౌన్ పేమెంట్ కట్టుకొని పదిహేను లక్షల రూపాయలు లోన్ చేయిస్తాం. టెన్ ఇయర్స్ ఓల్డ్ అండి.